Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి పట్టణాన్ని సుందరీకరణ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఇందులో భాగంగా రోడ్ల విస్తరణ చేపట్టి ప్రజలకు అసౌకర్యం లేకుండా చూడాలన్న లక్ష్యంతో తెనాలి శివాజీ చౌక్లోని స్వర్గీయ రాజ్యసభ సభ్యులు యడ్లపాటి వెంకట్రావు ముఖద్వారాన్ని తొలగించడానికి శ్రీకారం చుట్టారు. ద్వారం పైన ఉన్న శిలాఫలకాలను యథావిధిగా తీసి పక్కన పెట్టి ఈ ద్వారాన్ని పునర్నిర్మాణం చేసేటప్పుడు ఈ శిలాఫలకాలను అతికించాలని సంబంధిత అధికారులకు పురమాయించారు. స్వయంగా మంత్రి శిలాఫలకాలను క్లీన్ చేయించి తీసి ప్రక్కన పెట్టించారు. అనంతరం కొత్త ద్వారాన్ని నిర్మించే ప్రదేశాన్ని పరిశీలించి కొన్ని సూచనలు కూడా చేశారు మంత్రి మనోహర్. ఆ తర్వాత ముఖద్వారాన్ని ప్రొక్లైన్తో తొలగించే పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ స్వర్గీయ యడ్లపాటి వెంకట్రావు ముఖద్వారాన్ని తొలగించేందుకు వారి కుటుంబ సభ్యులు అంగీకరించడంపై వారికి కృతజ్ఞతలు తెలిపారు. పట్టణాభివృద్ధికి పట్టణ ప్రజలు సహకరిస్తేనే చేయగలమని, అందుకు ప్రజలు సహకరించాలని కోరారు మంత్రి మనోహర్.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన.
అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా ప్రజలు సహకరించి మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి ప్రణాళికతోటి మనం పురపాలక సంఘం నుంచి చేస్తున్న కార్యక్రమాలకి మద్దతు పలకడం అనేది నిజంగా మనందరం గర్వించాల్సిన విషయం. అభివృద్ధి అనేది ఒక నెల కోసమో ఒక వారం కోసమో చేస్తే అది ప్రణాళిక సరైన రీతిలో ముందుకు తీసుకువెళ్ళాం. ఒక స్పష్టమైన ప్రణాళిక ఉండాలి, ఒక ఆలోచన విధానం ఉండాలి. ఏ కార్యక్రమాల ద్వారా ప్రజలకి ఎక్కువగా మనం మెరుగైన సేవలు అందించగలుగుతామో, ఇంకా అభివృద్ధి కార్యక్రమాల ద్వారా మన ప్రాంతానికి అంతిమంగా ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నివసించే విధంగా తెనాలి నగరాన్ని మనం తీర్చిదిద్ది ఒక మహానగరంగా మార్చడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమం ప్రారంభించాం. బుర్రిపాలెం రోడ్డు పైన ఆల్రెడీ మీరు చూశారు, ఎవరు కూడా ఊహించని విధంగా ఉన్న రోడ్ని మనం దాదాపు డబుల్ లెవెల్కి తీసుకొచ్చాం. సైడ్ డ్రైన్లు కాలువ నిర్మాణం, స్టామ్ వాటర్ డ్రైన్లు కాలువ నిర్మాణం కూడా మనం పూర్తి చేసుకున్నాం. ఈ తరుణంలో అక్కడ ఉన్న బస్ షెల్టర్ని గతంలో ఇచ్చిన దాతలు మన అడుసుమల్లి కుటుంబం వాళ్ళు కూడా వచ్చి సహకరించారు. ఈ రోజున యడ్లపాటి వెంకటరావు గారి ద్వారం అంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక చిరునామా తెనాలిలో. సో యడ్లపాటి వెంకటరావు గారి పేరుతోటి ఏర్పాటు చేసిన ద్వారాన్ని వారి కుటుంబ సభ్యులు నేను కలిసి మీరు సహకరిస్తే బాగుంటుంది, రోడ్డు విస్తీర్ణ చేస్తున్నాం, పురపాలక సంఘం నుంచి మేమే కొత్తగా ఇంకో ద్వారం నిర్మాణం చేస్తా ఉన్నప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా సహకరించి ఎంతో ఆదర్శవంతంగా ఈరోజు యడ్లపాటి తేజ గారు వచ్చి ప్రతి ఒక్క పౌరుడికి ఆదర్శవంతంగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కార్యక్రమం ఏది చేసినా కూడా ప్రజలకు ఒక అంకిత భావంతో చేసే విధంగా ముందు తీసుకెళ్ళాలి. నేను మరొకసారి కోరుతున్నాను, మన తెనాలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఏ కార్యక్రమం చేసినా ఒకరిని ఇబ్బంది పెట్టాలని కాదు, మనం చేసే ప్రతి కార్యక్రమం మన భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని కష్టమైన కాలంలో కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమం రెండూ చేసుకుంటూ మనం ముందుకెళ్దాం. ఆ కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా మరొకసారి యడ్లపాటి తేజ గారిని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, ఎందుకంటే వాస్తవంగా నేను ఇందాక అన్నట్టు ఒక చిరునామాయే కాదు, వారి కుటుంబానికి కూడా ఇది ఒక జ్ఞాపిక. అటువంటిది పెద్ద మనసుతో వాళ్ళు ఒప్పుకొని తెనాలి అభివృద్ధి కోసం మేము కూడా పాటుపడతాం, మేము కూడా అందులో భాగస్వాములు అవుతామని ముందుకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా తెనాలి పురపాలక సంఘం నుంచి ఆయనకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, కొన్ని ప్రధానమైన రహదారులు విస్తీర్ణం ఆల్రెడీ ప్రారంభించాం. బోస్ రోడ్ కానివ్వండి, అదేవిధంగా బుర్రిపాలెం రోడ్ మనం చూసాం. రాబోయే రోజుల్లో 4 లేన్ల రహదారి నారాకోడూరు నుంచి మంగళగిరి వరకు వయా తెనాలి మనం పూర్తి చేసుకోబోతున్నాం. దానికి కూడా నిధులు మంజూరయ్యే విధంగా కష్టపడుతున్నాం. తప్పకుండా దయచేసి ప్రజలను అర్థం చేసుకోండి. ఒక మహానగరంగా మార్చడానికి మనం చేస్తున్న ప్రక్రియ. యడ్లపాటి వెంకటరావు గారు ఎన్నో సేవలు చేశారు. ఆయన ఒక మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, ఒక శాసనసభ్యుడిగా, అదే కాదు ఎంతో రాజకీయాల్లో ఉన్నతమైన వ్యక్తి. వారి కుటుంబానికి మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సహకరించినందుకు. అదేవిధంగా అభివృద్ధిలో భాగస్వాములు అయినందుకు. ఎందుకంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంలో మేము నిమగ్నం అవుతామని చెప్పి వాళ్ళకి వచ్చినందుకు, గతంలో ఏదైతే ఆ రోజున శంకుస్థాపన చేసినప్పుడు ప్రారంభించినప్పుడు ఉన్న ఆ నేమ్ ప్లేట్స్ని కూడా జాగ్రత్తగా భద్రపరిచి అదే నేమ్ ప్లేట్స్ మరొకసారి మనం కట్టబోయే కొత్త అయితే భారత నిర్మాణం చేస్తున్నాం, దాంట్లో కూడా ఉండేటట్టు ఏర్పాటు చేయమని నేను ఇప్పుడే అధికార యంత్రాంగాన్ని కోరాను. సో సహకరించిన మున్సిపల్ సిబ్బందికి, చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్లకి అందరికీ కూడా నమస్కారం. రాబోయే రోజు ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా సహకరించి ఆదర్శవంతంగా నిలబడిన తేజ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు.
ఈ అభివృద్ధి కార్యక్రమానికి మా కుటుంబం తరపు నుంచి అందరూ ముందుకు రావడం జరిగింది. తాతగారు ఉన్నా కూడా ఇదే చేసేవాళ్ళు. ఈ మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలండి, ఇది మున్సిపాలిటీ నుంచి చేస్తున్నందుకు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.